కళావతి తన గదిలో అలా నిద్రపోతూ ఉంటుంది. నిద్రపోతూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న రాజు కళావతి దగ్గరకు వెళ్ళి చాలా బాధపడుతూ కళావతి పక్కన కూర్చుంటాడు. ఇక కళావతి అయితే అలా నిద్రపోతూ ఉండగా రాజు అయితే కళావతి చేయి పట్టుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. కళావతి, నీకు నీ కడుపులో బిడ్డకి ఏదో ప్రాబ్లం ఉందని చెప్తున్నారు, కానీ ఆ ప్రాబ్లం ఏదీ లేకుండా నేను చూసుకుంటాను కళావతి. నువ్వు నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసం నువ్వు ఎంత ఆరాట పడుతున్నావో నాకు తెలుసు, అది నాకు మాత్రమే తెలుసు. ఆ బిడ్డకు ఏం కాకుండా నేను చూసుకుంటాను. కావాలంటే నా ప్రాణాలను పణంగా పెట్టైనా సరే మీ ఇద్దరిని నేను కాపాడుకుంటాను అంటూ రాజ్ కావ్యతో అంటూ ఉంటాడు. ఇక కావ్య అలా నిద్రపోతూ ఉంటుంది. ఇక కావ్య అలా నిద్రపోతూ ఉండగా రాజు కావ్య చేయి పట్టుకొని, నా ప్రాణాలను పణంగా పెట్టైనా సరే నీ కడుపులో బిడ్డకి నీకు ఎలాంటి ఆపద రాకుండా నేను చూసుకుంటాను. అవసరమైతే ఆ దేవుడు వచ్చి చెప్పినా సరే నేను ఆ దేవుడు మాట కూడా వినను. విధిరాతని తిరగదీసి రాస్తాను. నేను మీ ఇద్దరిని కాపాడుకుంటాను. నీ ఎలాగైనా సరే నిన్ను నీ బిడ్డని క్షేమంగా ఉంచే బాధ్యత నాది అంటూ రాజ్ కావ్య చేయి పట్టుకొని చాలా బాధపడుతూ కావ్యతో అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆ మాటలు విని కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక షాక్ అయి తనైతే మెలకువ వచ్చినా సరే రానట్టుగా అక్కడే అలా నిద్రపోతూ ఉంటుంది. అలా తన చేయి పట్టుకొని రాజు అయితే ఎలాగైనా సరే నిన్ను నీ బిడ్డని నేను కాపాడుకుంటాను కళావతి. మన బిడ్డ ఈ ప్రపంచానికి తెలియాలి, మన బిడ్డ బయటికి రావాలి, మన బిడ్డ వచ్చాక నువ్వు కూడా ఆరోగ్యంగానే ఉంటావు, నేను నీ ఆరోగ్యాన్ని చూసుకుంటాను, మీ ఇద్దరికి ఏం కాకుండా నేను చూసుకుంటాను కళావతి అంటూ రాజు కావ్యకు మాట ఇస్తూ తన చేతిని గట్టిగా పట్టుకుంటాడు. దాంతో కావ్య అయితే ఆ మాటలన్నింటినీ కూడా వింటూ అలా తనలో తానే బాధపడుతూ ఆ బాధను దిగమింగుకుంటూ నిద్రపోతున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. ఇక రాజు అలా తన చేయి పట్టుకొని కళావతికి మాట ఇస్తాడు. ఇక మాట ఇచ్చి ఎలాగైనా సరే మీ ఇద్దరు ప్రాణాలు రక్షించే బాధ్యత నాది, నా మీద నమ్మకం ఉంచు కళావతి అని చెప్పి రాజు అయితే ఆ మాట చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వెళ్ళిపోతూ ఉండగా రాజు చేతిని విడుస్తూ ఉంటే కావ్య మాత్రం రాజు చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఇక అది చూసి రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి కళావతి, నువ్వు స్పృహలోనే ఉన్నావా అని చెప్పి రాజు అయితే ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తాడు. చూసేసరికి కళావతి రాజు చేయి గట్టిగా పట్టుకుంటుంది. ఇక అది చూసి రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు.